ఋష్యశృంగుడు చేసిన తపస్సు కారణంగా తర్వాత ద్వాపరయుగం వచ్చి తర్వాత కలియుగం వచ్చిన ప్రాణులు రెండింటి మధ్య ఉండేటటువంటి వైరాన్ని మరిచిపోయి అంత ప్రశాంతంగా బతుకుతాయి. ఒక్కొక్క తపస్సు అంత సాత్వికంగా ఉంటుంది, ఒక్కొక్క తపస్సు అంత ఉగ్రంగా ఉంటుంది. రాక్షసులు చేసే తపస్సు ఎప్పుడూ చాలా ఉగ్రంగా ఉంటుంది. లోకములనన్నింటినీ రక్షించాలి కాబట్టి బ్రహ్మగారు వెంటనే హంసవాహనం మీద బయలుదేరి హిరణ్యకశిపుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి హిరణ్యకశిపుడిని అడిగాడు, నీకేం కావాలని. ఆయన బాహ్య స్మృతిని పొందాలి కదా, అందుకని ఆయన తన కమండలంలో ఉండేటటువంటి నియమ జలం అంటారు. అంటే ఆయన సంధ్యావందనం చేసుకోవడానికి, ఆయన నియమముల వ్యాపారమును నిర్వహించడానికి వాడుకునేటటువంటి దివ్య జలం అది. ఆకాశమునందు ప్రవహించేటటువంటి గంగ మందాకిని అని పిలుస్తారు. భూమి మీద ప్రవహిస్తే భాగీరథి, పాతాళంలో ప్రవహిస్తే భోగవతి, త్రిపథగా మూడు పేర్లతో గంగ ప్రవహిస్తుంది. ఆకాశంలో ప్రవహించేటటువంటి దివ్యధుని అయినటువంటి గంగా జలములను తన కమండలంలో పట్టి ఉంటాడు బ్రహ్మగారు. నియమ వ్యాపార జలమది. అటువంటి దివ్య జలాన్ని హిరణ్యకశిపుని యొక్క శరీరం మీద చల్లాడు. అప్పటికి శుష్కించిపోయి అస్థిపంజరం ఒక్కటే మిగిలిందా అన్నట్టుగా ఉన్నాడు. ఈగలు, పురుగులు మొదలైనవన్నీ శరీరంలో ఉన్న రక్తమాంసములు తినేసాయి, ఎముకలు మాత్రం మిగిలాయి. బ్రహ్మగారి చేతి కమండలములో ఉన్న దివ్య జలము యొక్క స్పర్శ కలగగానే హిరణ్యకశ్యపుడు మళ్ళీ యవ్వనాన్ని పొందాడు. పొంది మళ్ళీ పైకి లేచాడంటే సృష్టికర్త యొక్క కమండల జలమంత శక్తివంతం. ఆయన యవ్వనాన్ని పొంది హిరణ్యకశ్యపుడు లేచి బ్రహ్మగారిని స్తోత్రం చేశాడు. ఇది రాక్షసులకుండే భక్తికుండే విశేషం. వాళ్ళు బ్రహ్మగారి గురించి తపస్సు చేస్తారు, బ్రహ్మగారిని స్తోత్రం చేస్తారు, మీరింతటి వారు అంతటి వారంటారు. ఇన్ని చేసిన తర్వాత తపస్సు చేసిన వాడికి ప్రత్యక్షమై వరం ఇవ్వవలసిన అవసరం బ్రహ్మగారికి ఉంటుంది. అందుకని నీకేం కావాలని అడుగుతాడు బ్రహ్మగారు. అడిగితే ఆశ్చర్యకరమైనటువంటి వరం అడిగాడు. గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమప్రభల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాది నరాది జంతు కలహం వ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పింపవే అన్నాడు. నాకు మృత్యు ఉండకూడదు అంటే బ్రహ్మగారు అంటాడు, అది అలా కుదరదు, ఇది మర్త్యలోకం, దీనికి నియమం ఉంది, పుట్టినవాడు గిట్టక తప్పదు, కాబట్టి నీకు మృత్యువు లేకుండా వరం ఇవ్వడం ఎలా కుదురుతుంది అంటాడు. అందుకని తనని సృష్టించినవాడు, లోకములను సృష్టించినటువంటి బ్రహ్మగారిని కూడా తన తెలివితేటల చేత మోసగించాననుకున్నాడు. అనుకుని గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థిలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమప్రబల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాది జంతు కలహ నరాది జంతు కలహం వ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పించవే అన్నాడు. ఉన్నవి పంచభూతాలే, ఇంకా ఆరోది లేదు. భూమి మీద చావకూడదు, గాలిలో చావకూడదు, అగ్నిలో చావకూడదు, నీటిలో చావకూడదు, గాలిలో చావకూడదు, చీకట్లో చావకూడదు, పగలు చావకూడదు. అంటే రాత్రి పగలు కూడా చనిపోకూడదు. జంతువుల చేత కాని, దేవతల చేత కాని, రాక్షసుల చేత కాని, సర్పముల చేత కాని, వీటి వేటి చేత అంటే సృష్టిలో అత్యంత బలమైనవి ఏ ఉంటాయో వాటన్నిటి పేర్లు ఉటంకించాడు. రక్షో మృగ వ్యాళాది నరాది జంతు కలహం వ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్, అస్త్రముల చేత శస్త్రముల చేత. అస్త్రము అంటే అభిమంత్రిస్తే వెళ్ళి చంపుతుంది. రామాయణంలో రామచంద్రమూర్తి గడ్డి పరక మీద బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి విడిచిపెట్టాడు. గడ్డి పరక మీద అభిమంత్రించినా అది బ్రహ్మాస్త్రమై వెళ్ళిపోతుంది. మంత్రించి విడిచిపెడితే వెళ్ళేది అస్త్రము. తనకున్నటువంటి శక్తిని ఆయుధంలోకి ప్రవేశపెట్టి వాడుకుంటే శస్త్రము. కత్తి పెట్టి కానీ లేదా గద పెట్టి కానీ అవతల వారిని సంహరించాలనుకున్నారనుకోండి, లేకపోతే శూలం విసిరి కానీ చంపాలనుకుంటే యువతల వారి శక్తి ఎంత ఉందో అది అవతల ఆయుధంలోకి ప్రవేశిస్తుంది. అది శస్త్రం అంటారు. అటువంటి అస్త్రము చేత కాని శస్త్రము చేత కాని నేను మరణించకూడదన్నాడు. ఎందుకు ఇవన్నీ అంటే తన మనసులో మూడు కోరికలు ఉన్నాయి. ఒకటి, తాను దివ్యమైనటువంటి భోగములను అనుభవించాలి. ఇంత భోగం అనుభవించాలి అంటే దేవలోకాన్ని స్వాధీనం చేసుకోవాలి. మూడు లోకములలో తన మాట కాదనగలిగిన వాడు ఉండకూడదు. అన్నిటిని మించి మృత్యువు అన్న భయం ఉందనుకోండి, ఎన్ని అనుభవించినా నేను చనిపోతానేమోనన్న భయం ఉండిపోతుంది. చనిపోతే ఏమవుతుంది? జ్ఞానికి ఆ భయం ఉండదు, భక్తుడికి ఆ భయం ఉండదు. చనిపోతే ఏమవుతుంది? శరీరం ఉండదు. ఈ శరీరం ఉంటే నేను ఈ భోగాలన్నీ అనుభవించగలను, ఈ శరీరం పోతే ఎట్లా? కాబట్టి శరీరం ఉండిపోవాలి. ఏది ఉండదని ఈశ్వరుడు శాసనం చేశాడో దాన్ని తిరగరాసి ఈ శరీరం ఉండిపోవాలి అని కోరుకోవడమే రాక్షసత్వం. అంటే ఈశ్వరుని నియమానికి వ్యతిరేకమైనటువంటి ఆలోచన చెయ్యడం. చేసి నేను ఈ శరీరంతో శాశ్వతంగా ఉండిపోవాలంటే మృత్యు ఉండకూడదు. అందుకని ఈ వరాలు అడిగాడు. ఇంత తపస్సు నువ్వు చేసినప్పుడు నీకు నేను అటువంటి వరం ఇవ్వడం మర్యాద.
కాబట్టి వరం ఇస్తున్నాను. కానీ కశ్యప కుమార, ఇంత పూర్వం నేను ఇంత గొప్ప వరం ఎవరికి ఇవ్వలేదు, నీకు ఇచ్చాను. నువ్వు ధార్మికుడవై భక్తి తత్పరుడవై సుగుణములతో ఈ వరములను సద్వినియోగం చేసుకో అని బ్రహ్మగారు చెప్పాడు. బ్రహ్మగారు మంచి మాట చెప్పి పంపించారు. కానీ ఆయన ఇచ్చిన వరం కావాలి, ఆయన ఇచ్చిన శక్తి కావాలి తప్ప నిజానికి బ్రహ్మగారు చెప్పిన మంచి మాట హిరణ్యకశిపుడికి అక్కర్లేదు. ఏది ఉండకూడదో నృసింహోపాఖ్యానం చదువుకున్నప్పుడు మనం నేర్చుకోవాలి. మనమేదో భగవంతుణ్ణి మోసగించగలిగినంత తెలివితేటలు మనకుంటాయనుకోవడం కన్నా అత్యాశ ఇంకొకటి ఉండదు. ఆయన కన్నా మేధస్సు లోకంలో ఉండదు. సుమేధ మేధజో ధన్య సత్యమేధాధరాధర, ఆయనే సుమేధ, అది ఆయనే బుద్ధికారకుడు. అటువంటి భగవంతుడి యొక్క బుద్ధిని మనం మోసగించి ఆయన దగ్గర ఏవో వరాలు పుచ్చుకొని శాశ్వతత్వాన్ని పొందగలమా? అంతమంది బాధపడినా పర్వాలేదు, నేనొక్కడిని సంతోషిస్తే చాలు. ఇదే రాక్షసత్వం. దేవలోకం ఇంద్రుడికి పోయినా పర్వాలేదు, యజ్ఞయాగాదులు ఋషులు చేసినప్పుడు హవిస్సు దేవతలకు అందకపోయినా పర్వాలేదు, నేను ఆ హవిస్సులు తినాలి, నేను ఆ భోగములు అనుభవించాలి, నేను అందరినీ శాసించాలి, అందరూ నా శాసనమునకు వశవర్తులు కావాలి, నేను మాత్రం ఎవరి మాట వినను. అదే తెంపరితనం, అదే ధూర్తతనం, అదే రాక్షసత్వం. నిజానికి ఇవన్నీ ఎందుకు చదువుకుంటారు, ఎందుకు చెప్పుకుంటారంటే చిన్నతనం నుంచి ఇట్లాంటి భావనలు పిల్లల యందు కూడా కలగకుండా ఉండడం కోసం, అందరి పట్ల ప్రేమ భావన పిల్లలు కలిగి ఉండేటట్లు, భగవద్భక్తి కలిగి ఉండేటట్టు, వినయంతో ఈ శరీరం ఉండగా ఈ శరీరాన్ని జ్ఞాన సముపార్జనం కోసం, భక్తి కోసం, వినయం కోసం వాడుకోవడం నేర్చుకోవడం కోసం ఉపయోగించాలి. కానీ తద్విరుద్ధమైనటువంటి ఆలోచన ఉండడం, అట్లా దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చెయ్యడమే రాక్షసత్వం. అదే హిరణ్యకశిపుడంటే. హిరణ్యాక్షుడంటే కంటితో చూసిందల్లా తనకు కావాలనుకునేవాడు. హిరణ్యకశిపుడంటే కనపడ్డ వల్ల తాను అనుభవించాలని కోరుకునేవాడు. అందుకే ఆయన అనుభవించడు, దాచేసుకుంటాడు. భూమిని తీసుకెళ్లి దాచాడు హిరణ్యాక్షుడు, అనుభవిస్తాడు హిరణ్యకశిపుడు. ఇద్దరిది రాక్షసత్వమే. ఊళ్ళో ఏది గొప్ప అందంగా అనిపించినా అది అవతల వారికి చెందకూడదు, అది తన కంటికి నదరగా కనిపిస్తే తానే అనుభవించాలి. యద్యద్విభూతివత్సత్వం శ్రీమదూర్జితమేవవ తత్త దేవావగచ్చస్త్వం మమ తేజోంశ సంభవం అంటాడు గీతాచార్యుడు. లోకంలో ఎక్కడైనా దివ్య విభూతి ఉంటే అది ఈశ్వర సృష్టి, ఈశ్వర తేజస్సు. అలా భావించిన వాడు భక్తుడు. కానీ అది నాదైపోవాలి, నేనే అనుభవించాలి, అనుభవించడానికి శరీరం ఉండాలి కాబట్టి దీనికి మృత్యు ఉండకూడదు, అందుకు తపస్సు చేస్తాను అనడం రాక్షసత్వం. కాబట్టి అటువంటి రాక్షసత్వమును పొందాడు.